Hello viewers, welcome to dhanvitanvitalks. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను మీకు ఎక్కువ అతుకులు లేకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్తో, మెయిన్ క్లాత్తో Bahubali hands cutting and stitching ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. నేను హ్యాండ్ పొడవు వచ్చేసి ఎక్కువ పెట్టుకుంటున్నాను, అంటే మోచేయి వరకు పెట్టుకుంటున్నాను. 12 ఇంచెస్ అండి ఇది. 12 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్స్ట్ డౌన్ అయితే 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇది ఏ బ్లౌజ్కైనా మనం నార్మల్గా పొడవు తీసేసుకుని ఇలా షేప్ అనేది తీసేసుకుంటాం కదండి, అది నార్మల్గానే కామన్గానే తీసేసుకోవాలి. ఇక్కడ నాకు చంక లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది, అది పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు అనేది నాకు క్లాత్ పడుతుంది, అది యాడ్ చేసుకుంటాను. మనం నార్మల్గా చంక డౌన్ అవి ఎలా తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా షేప్ అయితే ఫస్ట్ తీసేసుకోవాలి. దానికోసం ఇలా తీసుకుని సపరేట్గా పెట్టుకున్నది మన లైనింగ్ పీస్ మీద మనకి లాంగ్ ఎంత ఉందో అంత కూడా కట్ చేసుకుంటున్నామండి. మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే ఈ విధంగా వచ్చేసింది కదండి. ఇప్పుడు ఈ హ్యాండ్ని మనం మెయిన్ పీస్ ఏదైతే ఉందో అది వేస్తాం కదండి, ఆ అంచు అనేది సపరేట్గా అతుక్కుంటాం కాబట్టి అది మట్టుకి కట్ చేసుకుని ఇలా ఉంచుకోండి పక్కన. మెయిన్ క్లాత్ ఎంత అయితే కట్ చేసామో అంచుకి అంతే లైనింగ్ కూడా కట్ చేసేసుకుని దానికోసం సపరేట్గా రెండు ఒక చోట పెట్టేయండి. ఆ రెండు విడిగా అతుక్కుంటాం మనం. ఫస్ట్ బుట్ట పెట్టేసి దానికి అది అతుక్కుంటాం. సో నార్మల్గా హ్యాండ్ అయితే ఇంత ఉందండి, ఈ ఎక్స్ట్రా అనేది నాకు ఇక్కడ ఎంత వచ్చింది. సో నేను అది అలా ఉంచేసుకుంటున్నాను. అంటే ఒక 2 ఇంచెస్కి ఒక ప్రిల్ కింద పెట్టుకుంటాను, ఎంత వస్తే ఎన్ని వస్తే అంత. ఇంకా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ చంక దగ్గర మనకి ఉంటుంది కదండి, ఇంకా క్లాత్ ఎక్కువ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను చూడండి ఎవ్రీ 2 ఇంచెస్కి నేను ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే ఇంత ఉంది కదండి మొత్తం, అది కాకుండా ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ కూడా నేను ఒక్కొక్క 2 ఇంచెస్కి ఒక్కొక్క కుర్చీ కింద పెట్టుకుంటున్నానండి. ఆ విధంగా పెట్టేసుకుని మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మిడిల్ ఉంది కదండి, కరెక్ట్గా మనం టక్ పెట్టుకున్నాం కదా, ఇందాక ఫోల్డ్ చేసుకున్న చోట మిడిల్ టక్ పెట్టుకున్నాం కదా ఐడెంటిఫికేషన్ కోసం, అక్కడి నుంచి స్టిచ్చింగ్లో ఎవ్రీ 2 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. చూడండి ఇక్కడ నేను ఎవ్రీ 2 ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టుకున్నా. ఇందాక మనం హ్యాండ్ వేసుకున్నాం కదండి, మనం ఆది బ్లౌజ్ నుంచి కట్ చేసుకున్న హ్యాండ్, అది కాకుండా ఎక్స్ట్రా ఎంత ఉందో ఆ అంతవరకు కూడా మనకి 2 ఇంచెస్కి ఒక్కొక్క కుర్చీ చొప్పున పెట్టుకోవాలి. ఇంకా కొంచెం క్లాత్ ఉంటే అది ఇంకొక కుర్చీ కింద పెట్టేసుకోండి. లేదు మాకు 3 కుర్చీస్లా సరిపోతాయి అంటే లూజ్లోకి యాడ్ చేసేసుకోండి దాన్ని. ఇదిగో ఈ విధంగా ఒక్కొక్క 2 ఇంచెస్కి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా ఒకటే ప్లేస్కి వచ్చేలాగా కుర్చీలన్నీ ఒకదాని మీద ఒకటి కింద వైపున మనం పెట్టుకోవాలి. పెట్టుకుని ఆ కుర్చీ మీద నుంచి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఒకవైపు మిడిల్ వైపుకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మిడిల్ వైపుకి పెట్టుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్ కూడా ఒకదాని మీద ఒకటి, ఇక్కడ నేను ఎలా పెడుతున్నానో చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా ఈ విధంగా ఇక్కడ 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ తీసుకెళ్ళి మనం మిడిల్ టక్ పెట్టాం చూడండి, దాని మీదకి పెట్టాలి. మళ్ళీ ఇంకొక 2 ఇంచెస్ కుర్చీ తీసుకెళ్ళి మళ్ళీ దాని మీదకే పెట్టాలి. అలా కింద వైపు మొత్తం కూడా ఒకటే చోటకు వచ్చేలాగా, అంటే మనం అక్కడ ఏమన్నా బటన్ ఏమన్నా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకుని అవి కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు పైన అంటే షోల్డర్ వైపు ఆ కుర్చీలన్నీ కూడా అదే మడత వస్తుంది చూడండి. ఆ కుర్చీలన్నీ కూడా అలా చాపలా పరిచినట్టుగా ఒకదాని మీద ఒకటి ఎక్కేయకుండా, కింద అయితే ఎక్కించాం కదండి, ఇక్కడ అలా ఎక్కేయకుండా ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇలా పల్చగా పెట్టుకోవాలి. ఆ కుర్చీలు మనకి అదే వేలో వచ్చేస్తాయండి. సో అలా పెట్టుకుని కొంచెం ఇలా పుష్ చేస్తే మనకి లైట్ బుట్ట వస్తుందండి, మరీ బుట్ట రాదు, లైట్ బుట్టలా వస్తుంది. అలా ఉంటే కరెక్ట్గా బాగుంటుంది. సో ఈ విధంగా పెట్టేసుకుని పైన కుర్చీ దగ్గర కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇదిగో చూడండి, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. కింద అయితే ఇదిగో కింద బటన్ ఏమన్నా వేసుకుంటాము, మనకి పైన కూడా పఫ్లా లైట్ పఫ్లా ఉంటుంది, ఇలా బాగుంటుందండి. సేమ్ క్లాతే వేస్తున్నాను కాబట్టి నేను ఇలా స్టిచ్ చేశాను. లేదు ఆ మిడిల్ కుర్చీల మట్టుకు వేరే క్లాత్ వేయాలి అనుకుంటే నేను అది సపరేట్ వీడియో చేస్తాను అండి. వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఈ ఫుల్ వీడియో బ్లౌజ్ ఎలా కటింగ్ స్టిచ్చింగ్ అనేది వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తానండి, ఒకసారి చూసేయండి. లైనింగ్ అతుక్కోవడం అయితే ఇలా పైనుంచి మంచి వైపు నుంచి లైనింగ్ వేసేసి ఒక స్టిచ్ అయితే వేసి ఇలా లైనింగ్ని ఇంకో సైడ్ ఆపోజిట్ సైడ్ తిప్పేస్తే ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళిపోతుందండి. ఇలా పైకి మంచి వైపుకి అనేది వస్తుంది. సో ఆ విధంగా స్టిచ్ వేసేసుకుని మొత్తం రౌండ్ కూడా ఒక్కొక్క స్టిచ్ అయితే కదలకుండా వేసుకుని ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుర్చీ పెట్టుకున్నాం చూడండి, ఈ అంచు అనేది ఆ కుర్చీలు పెట్టుకున్న దానికి మనం అతికేసుకోవాలి. ఈ అంచు కూడా ఇందాక మీకు మనం సపరేట్గా కట్ చేసుకున్నాం చూడండి, దాన్ని అతికేసుకుని తిప్పేసుకున్నాను. అంతే అండి. అతికేసుకుని తిప్పేసుకున్న దాన్ని ఈ విధంగా ఇలా అతికేసుకోవాలి. చూడండి, మనకి హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. షేప్ అనేది కూడా బాగుంటుంది. మీరు ఆ మిడిల్లో ఫోల్డింగ్లో ఏమైనా వేసుకోవచ్చు, లేదు అంటే చుట్టూరు కూడా ఏమైనా చిన్న చిన్న బటన్స్ లాంటివి చిప్స్ లాంటివి కూడా అతికించుకుంటే బాగుంటుందండి. ఈ ఖర్చు అనేది గుచ్చుకోకుండా ఖర్చు మీద నుంచి మరొక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. అలానే రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా మనకి హ్యాండ్ అయితే ఉంటుంది.
ఈ మిడిల్ దగ్గర ఏదైనా మనం వేసుకుంటే బాగుంటుందండి. అంటే ఒక బటన్లా కానీ ఏదైనా ఒక స్టోన్ లాంటిది కానీ పెట్టుకుంటే బాగుంటుందండి. సో అదేవిధంగా ఈ టూ హ్యాండ్స్ అనేది మనం మెయిన్ పార్ట్స్కి అయితే అతికేసుకుంటే మన బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోతుందండి. I hope మీకు ఈ హ్యాండ్స్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే dhanvi tanvi talks ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.